Kollywood multi talented hero Vijay Antony గారి కొత్త సినిమా మార్గన్ జూన్ 27న విడుదలైంది. విజయ్ ఆంటోనీ గారు దర్శకుడిగా, నిర్మాతగా, మ్యూజిక్ డైరెక్టర్గా, ఎడిటర్గా ఇలా మల్టీ టాలెంటెడ్ ఉన్న వ్యక్తి. అయితే ఈసారి నిర్మాతగా, హీరోగా, మ్యూజిక్ డైరెక్టర్గా మార్గన్ అనే చిత్రంతో తమిళ, తెలుగు భాషల్లో ఒకేసారి ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ మూవీకి లియో జాన్ పాల్ డైరెక్టర్ చేశారు. ఈ లియో జాన్ పాల్ డైరెక్టర్ చేసిన మూవీస్ మనకు తెలిసినవే. Pizza, Pizza 2, Petromax, the Great Indian Kitchen ఈ మూవీస్కి ఆయన డైరెక్షన్ చేశారు. ఇక రివ్యూలోకి వెళ్తే 2 అవర్స్ రన్ టైమ్తో ఉన్న ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ చూశాక నచ్చింది గాయ్స్. మూవీ ప్లాట్కి వస్తే నగరంలో రమ్య అనే అమ్మాయి దారుణ హత్యకు గురవుతుంది. ఓ ఇంజెక్షన్ తన బాడీలో ఇంజెక్ట్ చేయడం ద్వారా ఆమె హత్యకు గురవుతుంది. ఆ ఇంజెక్షన్ కొన్ని కెమికల్స్తో తయారు చేశారు. ఆ ఇంజెక్షన్ వల్ల ఆమె శరీరం అంతా కాలిపోయినట్లుగా నలుపు రంగులోకి మారి హార్ట్ బీట్ ఆగిపోయి చనిపోతుంది. ఆమె డెడ్ బాడీని ఓ చెత్త కుప్పలో పడేస్తారు. ఉదయం వచ్చిన మున్సిపాలిటీ వాళ్ళు చూసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగా పోలీసులు రాగా ఆ కేసు ఒక పెద్ద సంచలనంగా మారుతుంది. ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేయడానికి పోలీస్ ఆఫీసర్ ధృవ (విజయ్ ఆంటోనీ) రంగంలోకి దిగుతాడు. సుమారు 10 ఏళ్ల క్రితం తన కూతురు కూడా ఇదే రీతిలో హత్యకు గురికావడంతో ఈ కేసును ఎలాగైనా సాల్వ్ చేయాలని ధృవ పర్సనల్గా తీసుకుంటాడు. తన కూతురిలా ఇంకెవ్వరూ బలి కాకూడదని అనుకుంటాడు. ఇక కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు. హత్యకు సంబంధించిన కొన్ని సీసీ కెమెరా వీడియో ఫుటేజ్ ఆధారాల సాయంతో డి అరవింద్ ఈ క్యారెక్టర్లో అజయ్ తేషాన్ నటించాడు. అనుమానంతో అదుపులోకి తీసుకొని విచారణ ప్రారంభించాడు. తనని ఒక గదిలో 6 గంటల సేపు బంధిస్తారు. కానీ అరవింద్ వింత ప్రవర్తన, అతీంద్రియ శక్తికి ధృవ ఆశ్చర్యపోతాడు. ఈ క్రమంలో అమ్మాయిల హత్యలకు సంబంధించి కొన్ని తను ఊహించలేని విషయాలను ధృవ తెలుసుకుంటాడు. ఈ హత్యలకు అరవింద్కు సంబంధం ఉందా? ధృవ కూతుర్ని చంపింది ఎవరు? ఈ కేసును పరిష్కరించే క్రమంలో అఖిల, శృతి, రమ్య, వెన్నెల, మేఘాల పాత్రలు ఆ కేసుకి ఎలా దోహదపడ్డాయి? అరవింద్కు అతీంద్రియ శక్తులు ఎలా వచ్చాయి? తను పోలీసులకు ఎలా సహాయం చేశాడు? ఫైనల్గా హంతకుడు ఎలా దొరికాడు? అసలు ఆ హంతకుడు ఎవరు? ఎందుకు ఇలా చంపుతున్నాడు? అన్నది ఈ Maargan story. Plus points. Maargan కథ కూడా రొటీన్గా మనం గతంలో చూసిన క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలానే ఉంటుంది. అంతా ఒకే ఫార్మేట్లోనే సాగుతుంది. హత్యలు చేస్తున్న వ్యక్తి అందరి ముందే స్వేచ్ఛగా తిరుగుతూనే ఉంటాడు. కానీ అతనే హత్య చేశాడని చివరి వరకు రివీల్ కాదు.
అదే తోవలో మార్గన్ స్టోరీ కూడా వెళ్తుంది. రమ్య హత్య కేసు గురించి కథలో ఎంత సీరియస్నెస్ ఉందో దర్శకుడు క్లారిటీగా ఇచ్చేశాడు. రమ్య హత్య కేసును ఛేదించడానికి వచ్చిన ధ్రువ వెంటనే అరవింద్ను అదుపులోకి తీసుకుని విచారించడంతో ఇంత సులువుగా ఇన్వెస్టిగేషన్ మొదలయ్యిందా అనే ఫీలింగ్ వస్తుంది ఆడియన్స్కి. ఇందులో ఎక్కువ టైం తీసుకోకుండా ప్రతి సీన్లోనూ నేరుగా పాయింట్లోకి వెళ్తాడు. సోదనేది లేకుండా డైరెక్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. అయితే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆడియన్స్ను అనుమానపడేలా అరవింద్ క్యారెక్టర్ను చూపిస్తారు. ఇంటర్వెల్ వరకు అందరూ కూడా అరవింద్ మీదే ఫోకస్ పెడతారు. అప్పటిదాకా నగరంలో జరిగిన హత్యలతో అరవింద్కు సంబంధం ఉన్నట్లు సినిమా చూసే ప్రతి వారికి అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ కాదేమో అనిపిస్తుంది. ఇలా ఇంటర్వెల్కు వచ్చేసరికి దీనిపై అటు హీరోకి ఇటు ప్రేక్షకులకు ఓ స్పష్టత వచ్చేస్తుంది. అక్కడి నుంచి సెకండ్ హాఫ్ మరింత ఆసక్తిని రెట్టింపు చేస్తుంది. Second half hero investigation process వేగం అందుకుంటుంది. కానీ ఇలాంటి జోనర్లో వచ్చే స్టోరీలకు ఓ ఫార్ములా ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఎవరి మీదైతే అనుమాన పడతామో వాళ్ళు అసలు హంతకులు కారు. ఎవరినైతే మనం పట్టించుకోకుండా లైట్ తీసుకుంటామో వాళ్ళే చివరికి షాకింగ్ సర్ప్రైజ్ ఇస్తారు. అలా ఇందులోనూ ట్విస్ట్ ఇస్తారు. దాదాపు హంతకులు ఎవరన్నది ఆడియన్స్ ఊహించలేరు. ఫస్ట్ హాఫ్ అంతా అరవింద్ పాత్ర చుట్టూనే కథ తిరుగుతుంది. అరవిందే హంతకుడు అనుకుంటాం కూడా. సెకండ్ హాఫ్లో అరవింద్ చేసే విన్యాసాలు, ఇన్వెస్టిగేషన్లో చేసే సహాయం బాగుంటుంది. అయితే 2 గంటల సేపు ఎంగేజింగ్గా తీయడంతో డైరెక్టర్ జాన్ పాల్ సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవాలి. మూవీ లెంత్ తక్కువ కావడం ఒక పెద్ద ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. సోది, ల్యాగ్ ఏమీ లేకుండా ఉన్నంతలో స్టోరీని మంచి సస్పెన్స్ అండ్ ఎంగేజింగ్గా తీసుకెళ్లాడు డైరెక్టర్. పోలీస్ పాత్రకు తగ్గట్లు సీరియస్గా ఒకే లుక్లో ఆయన కనిపించారు విజయ్ ఆంటోనీ. అజయ్ దిశాన్ సినిమా స్టార్టింగ్లో సైకో కిల్లర్గా అందరినీ చాలా బాగా మెప్పించారు. తిరిగి సెకండ్ హాఫ్ వచ్చేసరికి సూపర్ హీరోలా తన యాక్టింగ్తో అందరినీ సర్ప్రైజ్ చేశాడని చెప్పాలి. ఇతను విలనా, లేక సపోర్టింగ్ యాక్టరా, లేక హీరోనా అన్న రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తాడు. డైరెక్టర్ లియో జాన్ పాల్ ఆ క్యారెక్టర్ను చాలా బాగా డిజైన్ చేశారు. ఇంకా ఆ బ్యాక్గ్రౌండ్ వచ్చే ఆర్ఆర్ అయితే ఇంటెన్స్గా అనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్, మ్యూజిక్ డిపార్ట్మెంట్ అన్నిటినీ చాలా బాగా హ్యాండిల్ చేశారు మన విజయ్ ఆంటోనీ గారు. సాంగ్స్ విషయంలో కూడా విజయ్ ఆంటోనీ గారు ఓన్గా పాడిన పాట చెప్పమ్మా చెప్పమ్మా నేనంటే ఇష్టమని చెప్పమ్మా అనే పాట మాత్రం చాలా బాగుంటుంది. మైనస్ పాయింట్స్: క్లైమాక్స్ సమయంలో దర్శకుడు కొంచెం సాగదీశాడనే చెప్పాలి. సైకో కిల్లర్ ఎవరన్నది ప్రేక్షకులకు క్లారిటీ ఇచ్చినా కానీ అతను అలా చేయడానికి గల కారణం మాత్రం ప్రేక్షకులకు కొత్తగా అనిపించదు.
అదొక మైనస్. ఎక్కువగా ఇలాంటి క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చూసే ఆడియన్స్కి మార్గాన్ ఒక చిత్రంగా అనిపించకపోవచ్చు. డైరెక్టర్ మాత్రం కథను ముగించిన పనితీరు మాత్రం ఆడియన్స్కి అస్సలు నచ్చదు అని చెప్పాలి. ఎండింగ్ అనేది సింపుల్గా చేసేసారు. కొంచెం స్టోరీని యాడ్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది. ఈ మూవీకి నా రేటింగ్ 3/5. కొత్తగా మనం వీడియోస్ చూసేవాళ్ళు ఉంటే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో రివ్యూస్ వీడియోస్ మీకు మిస్ కాకుండా ఉంటారు. Thanks for watching.